హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి మన వ్లాగ్లో నేనైతే ఫస్ట్ తులసి తీసుకున్నాను. తులసి చెట్లయితే ఇంటి ముందర ఎక్కువగా ఉన్నాయండి. నేనైతే తులసి హారం కడదామని ఈరోజైతే నేను తులసిని అయితే కట్ చేసుకున్నాను. ఆ తులసి హారం ఎంతో సింపుల్గా ఈజీగా కట్ మనమైతే మాలని ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూసారంటే మీరు తులసి హారం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ. అందుకే శ్రీవారికి తులసి అంటే అంత ఇష్టం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లో కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. అంటే తులసి అంటేనే పవిత్రమైనది. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లో వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి పూజలో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెప్తుంటారు. తులసి ఆకులు, కాండం, వేర్లు, విత్తనాలు అన్నీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవి. ఎన్నో విశిష్టతలను కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. అందుకే విష్ణువుని తులసితో పూజిస్తారు, తులసితో మాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడికి కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతోనే అలంకారం చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటేనే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. శ్రీ మహావిష్ణుమూర్తి భక్తురాలు తులసిగా మారిన కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువును తన భక్తురాలే తనను శపించిన కథ తులసి ఆవిర్భావం వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి దళానికి లొంగిపోయిన మహావిష్ణువు. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తులు తులసి మాలలు ధరిస్తారు. తులసి పూజించుకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక కృష్ణుడి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసి దళమే. మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించిన ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు.
కానీ ఒక తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులాభారం చెబుతుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది. మరి భక్తురాలే తులసిగా మారిన కథ అంటే, వృంద అనే అమ్మాయి చాలా అందమైనది, అనుకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసుడికి కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయన పూజ చేయనిదే పచ్చి గంగైనా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. పరమ త్రినేత్రుడు అంటే శివుడు మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలో నుంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు వృందను ఇష్టపడ్డాడు. శివాగ్నిలో పుట్టి జలంధరుడిగా మారిన కథ. ఇంద్రుణ్ణి శిక్షించడానికి దావాగ్నిని శివుడు గంగాసాగరంలో దాచిపెట్టాడు. ఆ అగ్ని బాలుడి రూపం ధరించాడు. సముద్రుడు తర్వాత ఆ బాలుణ్ణి బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరికి తీసుకురాగానే కంటి నుండి నీరు వచ్చిందట. అప్పుడే బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడు జలంధరుడును అని పేరు పెట్టాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడిగా మారాడు. అలాగే నిన్ను శివుడు తప్ప మరెవరూ చంపలేరని వరమిచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉండగా ఓ సందర్భంగా వృందను చూసి జలంధరుడు ఆమెపై మనసు పారేసుకుని మహావిష్ణువుకి భక్తురాలైన ఆమెను విధివశాత్తు వృందాకు జలంధర్కు వివాహం జరిగింది. ఆమెతో వివాహం భక్తి పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలో నుంచి పుట్టినవాడే అయినా శివుడిని కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరు హోరాహోరీగా పోరాడుతుంటారు. అది చూసిన దేవతలు హడలిపోయారు. జలంధర్ శక్తి సామర్థ్యాలకు హడలిపోయిన దేవతలు విష్ణువుకి మొరపెట్టుకుంటారు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడి అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య వృంద తన భక్తురాలు. భక్తురాలి భర్తని ఎలా చంపాలి అని సందిగ్ధపడ్డాడు. కానీ తప్పదు, జలంధర్ వల్ల దేవతలు పీడింపబడుతున్నారు. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం చేయకూడని పనికి పూడుకుంటాడు. శ్రీ మహావిష్ణువే శమించిన భక్తురాలు అంటే జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు.
మహావిష్ణువుని తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావడంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతుంటుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువునే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైన విష్ణువుపై కోపడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువుని శపిస్తుంది. ఆమె మహాపతివ్రత. దీంతో శాపనార్థం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారుతాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలలన్నీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణు చక్రం, సూర్యుడు రూపాల్లో ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర శక్తి తగ్గిపోవడంతో మహాశివుడు అస్త్రాలను హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానివమ్మా, నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలను సిద్ధంగా గొప్ప దానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుందని వరం ఇస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదనే నానుడి ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది తులసి. ఇదండి తులసి కథ.
ఇంకా ఇవాల్టి వీడియోలో లంచ్లో భాగంగా నేనైతే బీన్సు, సోయాకు ఈ రెండింటిని అలాగే కందిపప్పు కూడా వేసి ఒక చారు అయితే చేసుకున్నానండి. దీన్ని అయితే మేము మా సైడ్ అయితే వంచించారు అంటారు. యాక్చువల్లీ కర్ణాటకలో ఇది చాలా ఫేమస్. ఇంక ఈ చారు తెచ్చేసుకుని ఇందులోకి రాగి ముద్ద చేసుకున్నాను. కంప్లీట్ ఇది కర్ణాటక స్టైలే అండి. చారు అలాగే రాగి ముద్ద. రాగి ముద్ద వీడియో కూడా లాస్ట్ నేను అప్లోడ్ చేసేసాను లాస్ట్ వీడియోలో. దీనికైతే కొద్దిగా కూడా అన్నం కానీ రైస్ కానీ ఏమీ వేయకుండా చేసుకున్న రాగి ముద్ద ఇదైతే చాలా బాగుంటుందండి. రాగి ముద్దకి ఈ చారుకి ఎస్పెషలీ చాలా హెల్తీ ఫుడ్. అలాగే ఇందులో తీసుకున్నది అలాగే రసం మాత్రం తీసుకుని చారు చేశాను. పళ్ళెం ప్రిపేర్ చేద్దామని మామూలుగా ఆయిల్ వేసుకుని మనము అలాగే పోపు దినుసులన్నీ వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా, ఎండు మిరపకాయలు రెండింటిని వేసుకొని పళ్ళాన్ని అయితే చేసుకుంటున్నాను.
పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే ఈ పళ్ళెంకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు లంచ్కి అయితే రాగి ముద్ద అలాగే అన్నం రైస్ కూడా చేశాను, చూపించాను కదా. ఈ చారు పళ్ళెంతో నాదైతే లంచ్ అయితే అంతా కంప్లీట్ అయిందండి. వేడి వేడి సాంబార్లోకి రాగి ముద్ద వేడి వేడిగా ఉంది, రెండు తింటుంటే ఆ రుచే వేరు. మీరు కూడా ఇలాంటిది ట్రై చేయొచ్చు. నేనైతే ఆ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఇది ఎలా సాంబార్ చేసుకున్నాను అని. ఇప్పుడు కూడా నేనైతే ఈ వీడియోలో కూడా ఆల్మోస్ట్ చూపించానండి. నెక్స్ట్ అయితే మన ఊరు నుంచి వచ్చినప్పుడు కరివేపాకు తీసుకొచ్చానని చెప్పాను కదా, చాలా తీసుకొచ్చాను కాబట్టి కరివేపాకుతో కరివేపాకు పౌడర్ చేసుకున్నానంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్రిజర్వబుల్ కాబట్టి నేనైతే ఈ కరివేపాకు పౌడర్ అయితే చేస్తున్నాను. కరివేపాకుని కొద్దిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చాలాసేపు వేయించుకోవాలి. మనకి కలర్ చేంజ్ కావాలి, అలాగే కరివేపాకు కూడా క్రంచీ క్రంచీగా ఉండాలి. ఎలాగో సాంబార్ చేస్తున్నాను కదా, చాలాసేపు ఇక్కడే స్పెండ్ చేస్తాను అనేసి ఇంకా వదిలేసి వెళ్ళామంటే అంతా కూడాను మాడిపోతుంది. అందుకని నేను అక్కడే ఉండి స్లో ఫ్లేమ్లోనే ఈ కరివేపాకునంతా కూడాను ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ ఏమీ వేయనవసరం లేదు. మనం కరివేపాకుని మాత్రమే నల్లగా కాకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి క్రంచీ క్రంచీగా అయ్యేటట్లు ఫ్రై చేసుకున్నామంటే 6 మంత్స్ కానీ పెట్టుకోవచ్చండి ఈ కరివేపాకు పౌడరు. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
masala tea అయితే చేసుకున్నానండి. ఈ టీ అయితే అల్లం వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా కూడా దగ్గు మనకు అలాగే జలుబు చేసినప్పుడు మాత్రం కొద్దిగా అల్లం వేసుకుని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ మసాలా టీ కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొద్దిగా వేయించుకున్నది చల్లారింది కదా, చల్లారిన తర్వాత క్వాంటిటీ చాలా ఉన్నందువల్ల మనము చూడడానికి క్వాంటిటీ ఎక్కువ అనిపించినా కూడాను ఒక్కొక్కసారి మనం మిక్సీ జార్లో పట్టుకొని మిక్స్ చేసుకున్నామంటే తగ్గిపోతుందండి క్వాంటిటీ. నేనైతే ఫస్ట్ జీలకర్ర పచ్చి ఇది వేసుకున్నాం కదా, ఎండుమిర్చి, ధనియాలు, ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ మూడింటిని కూడాను మనము కాసేపు ఫైన్ అయితే కావాలండి, ఫైన్ పౌడర్ లాగా. ఎందుకంటే కరివేపాకులో వేసేసామంటే మనకి ఒకేసారి కాదు, కరివేపాకు తొందరగా అయిపోతుంది పౌడరు. ఇది కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇది చిన్న జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ అయితే చేసుకుంటున్నాను. ఇది ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ కరివేపాకుని, చాలా కరివేపాకు ఉన్నందువల్ల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అయితే కరివేపాకును కూడా నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను వేసిన అంత కరివేపాకు పౌడర్ అవ్వగానే తగ్గుతూ వస్తుంది. ఈ పౌడర్తో అయితే రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఈ పౌడర్ రెడీ చేసుకొని పెట్టుకున్నట్లయితే రైస్ వండుకోవడం చాలా ఈజీ. మనం ఇంకొకటి కూడా చేయొచ్చు. మీరు నాకు ఈ పోపు వేసుకోవడానికి టైం దొరకట్లేదు అంటే ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యితో పాటు ఈ పౌడర్ వేసుకొని కలుపుకొని కూడా తినొచ్చు, బాగుంటుంది. లేదంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని అందులోకి పచ్చిమిర్చి కట్ చేసుకొని, ఆల్రెడీ నేను ఎండుమిర్చి వేసాను కాబట్టి ఎక్కువగా కారానికి మనకి పట్టదు, కానీ ఒక 2 చీలికలు పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని ఉప్పు వేసుకొని మనకి రుచికి తగ్గట్టు ఇది పౌడర్ వేసి ఆయిల్లోకి వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా చక్కగా ఉంటుంది. ఉల్లిపాయలు వేయవలసిన అవసరమే లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఉల్లిపాయలు అంటే ఇష్టపడే వాళ్ళైతే ఉల్లిపాయలు వేసుకొని చేసుకున్నా కూడాను బాగుంటుంది. వేయకూడదు అని లేదు, వేయాలి అని లేదు, రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనేమి చెప్తానంటే, నేను ఎక్కువగా చేసుకునేది నేను నూనె కాకుండా నెయ్యితో చేసుకుంటాను ఇది. ఎందుకంటే ఎక్కువగా పట్టదు కరివేపాకు రైస్కి, ఎస్పెషల్లీ నూనె తక్కువగా వేయాలి. అందుకోసం నెయ్యి వేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. నెయ్యిలోకి ఇంకా జీడిపప్పు కూడా, నెయ్యిలోకి జీడిపప్పు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకొని పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, ఉప్పు వేసుకొని చేసుకొని తర్వాత కరివేపాకు పౌడర్ కలుపుకొని వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని ఆ పైన జీడిపప్పుతో గార్నిష్ చేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడడానికి గార్నిషింగ్కి జీడిపప్పుతో కలిపి తింటూ ఉంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీకు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. నేనైతే ఈ రెసిపీ ఎక్కువగా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన చారు మీకు ఇష్టమైనట్లయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను నేను. ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.